ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఏ దేశానికి అయినా రోడ్లు చాలా కీలకం. రోడ్లతో పాటు రైలు మార్గాలు కూడా దేశ అభివృద్ధిలో కీలక పాత్రలు పోషిస్తాయి. కానీ ఈ దేశంలో రోడ్లు లేవు, రైలు మార్గాలు లేవు. ప్రపంచంలో రోడ్లు లేని ప్రత్యేక దేశం ఇది. పగలు రాత్రి సూర్యుడు కనిపించే ఈ దేశం గురించిన ప్రత్యేక విషయాలు మీకోసం.
ప్రపంచంలో రోడ్డు హైవేలో లేని దేశం గ్రీన్లాండ్. రోడ్లతో పాటు రైలు మార్గాలు కూడా లేవు. అందుకే గ్రీన్లాండ్ రవాణా వ్యవస్థ గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ దేశ ప్రజలు ప్రయాణించడానికి హెలికాప్టర్ లేదా విమానం సహాయం తీసుకుంటారు. ఈ దేశంలో రెడ్ లైట్లు ఉన్న ఏకైక నగరం నుక్ నుక్ నగరం దేశ రాజధాని. ఇక్కడ మాత్రమే మనకు రోడ్లు కనిపిస్తాయి, మిగతా ప్రాంతాల్లో ఉండవు. విస్తీర్ణంలో చూస్తే ప్రపంచంలోనే 12వ అతిపెద్ద దేశం ఇది. బ్రిటన్ కంటే 10 రెట్లు పెద్దది. ఇంత పెద్ద దేశం ఉన్నప్పటికీ ఇక్కడ రోడ్లు లేదా హైవేలు ఎందుకు నిర్మించలేదనే ప్రశ్నలు మీకు రావచ్చు. అయితే దీనికి ఒక కారణముంది. నిజానికి గ్రీన్లాండ్ వాతావరణమే ఇక్కడి రవాణా వ్యవస్థను ఇలా మార్చింది. దేశంలోని 80% ప్రాంతం మంచుతో కప్పబడి ఉంది. ఇక్కడి సవాళ్లతో కూడిన వాతావరణం కారణంగా రోడ్లు వేయడం కష్టం. తారు వేయలేని విధంగా ఇక్కడ వాతావరణం చల్లగా ఉంటుంది. అందువల్ల ప్రజలు కొంత దూరం వెళ్లవలసి వస్తే వారు స్నో మొబైల్ లేదా డాగ్ స్లైడింగ్ వంటి మార్గాలను ఉపయోగిస్తారు. అయితే గత కొన్నేళ్లుగా ఇక్కడ విమానాలు, హెలికాప్టర్లు కూడా ఎక్కువగా వాడటం మొదలుపెట్టారు. సముద్ర మార్గంలో ప్రయాణించగలిగే వారికి వేసవి కాలంలో పడవలను ఉపయోగిస్తారు. పర్యాటక పరంగా గ్రీన్లాండ్ బాగా ప్రాచుర్యం పొందింది. ఇక్కడి ప్రజలకు భౌగోళిక శాస్త్రం అంటే పిచ్చి. ప్రపంచ దేశాలకు చెందిన అలాంటి చాలా మంది ఈ ప్రాంతానికి వస్తుంటారు. ఇక్కడ 2 నెలలు మే 25 నుండి జూలై 25 వరకు సూర్యుడు అస్తమించడు. సూర్యుడు పగలు రాత్రి రెండు సమయాల్లో ఆకాశంలో కనిపిస్తాడు. ఇదే గ్రీన్లాండ్ మరో ప్రత్యేకత. కానీ గ్లోబల్ వార్మింగ్ కారణంగా గ్రీన్లాండ్ వాతావరణం వేగంగా మారుతుంది. ఇక్కడ మంచు వేగంగా కరుగుతుంది. పచ్చదనం కనిపించడం ప్రారంభించింది. ఈ కారణంగా ప్రజలు ఈ దేశానికి వెళ్లడం ప్రారంభించారు. టూరిజం విషయానికి వస్తే గ్రీన్లాండ్ చాలా ఖరీదైనది. ఎందుకంటే ఇక్కడ రైల్వేలు, హైవేలు, రోడ్లు లేవు కాబట్టి హెలికాప్టర్, విమానం లేదా బోటు ఒక చోటి నుంచి మరొక చోటికి వెళ్లేందుకు వినియోగిస్తున్నారు. ఇక్కడ హోటల్ ధరలు భారీగానే ఉంటాయి. దీంతో ఈ ప్రాంతం బడాబాబులకు ప్రత్యేక పర్యాటక ప్రాంతంగా ఉంటుంది.